ਕਿਲੀ ਦੋਹਰ ਹਾਂ ਬਈ ਦੇਨਕਾ ਤੇ ਮੇਰੇ ਵੀ ਇਹ ਗੱਲ ਹੀ ਨੇ ਕਰਦੇ ਹਾਂ ਜੀ ਹਾਂ ਸਲਾਮ ਰੱਬਾ ਦੋਸਤ ਲੋਲ ਆਰਦਾ ਚਾ ਮਾਚਗਾ ਪੂਰਾ ਅਰੇ ਲੋਲ ਦੀ ਇਹਦਾ ਵਰਕ ਆਪਕੇ ਹੁਣ ਨਾਲ ਰਹਿ ਤੋ ਹਾਂਜੀ Arkadaşlar, denize girerken su var, o zaman bir yer, bir marina var, bir su var. Durun, lütfen. Bu da motorcu. Araba. Bir şey gibi. విశాల పట్టణం నుండి పదమూడు పద్నాలుగు వార్డులలో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలించడానికి వచ్చే సందర్భంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు కూడా పరిశీలిస్తున్న గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి జేఈ గారికి మున్సిపల్ మా గజేందర్ సిబ్బందికి స్థానిక నాయకులు శేఖరు పద్మాభందరు మాస్టల్ చాలా చాలామంది ప్రాంత పెద్దలు యువతి యువకులు వాళ్ళందరికీ కూడా చెప్పిన నమస్కారం పత్రికే నమస్కారం మా వంశీ అందరికీ కూడా ధన్యవాదాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు ధన్యవాదాలు ధన్యవాదాలు ఈ జైత్యాల పట్టణంలో దాదాపు పది కోట్ల తోటి నాలుగు ప్యాకేజీలలో వివిధ పనులు జరుగుతూ ఉన్నాయి దాంట్లో కి సంబంధించిన కాంట్రాక్టర్ వారి ఆధ్వర్యంలో ఏవైతే పదమూడు పద్నాలుగు ఇరవై ఆరు నలభై మూడు నలభై ఐదు వార్డులలో కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈ కార్యక్రమాలను ఇప్పుడు పరిశీలించడం జరిగింది ఇది పరిశీలన సందర్భంలో అధికారులు అదేవిధంగా విశేష అనుభవం కలిగిన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ జిల్లాభూషణ్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు గతంలో తాజా మాజీ హౌన్సులర్ గారు మరపడ లక్ష్మీ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది చాలా మంది ఏం జరుగుతున్నది ఈ ప్రాంతంలో అని చెప్తా ఉన్నా దానికి మా చిత్తారు లింగారెడ్డి గారు కూడా వచ్చారు అందరూ కూడా చూస్తున్నారు అభివృద్ధి కోసం ఏంటో చెప్పి అప్పుడప్పుడు ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి అంటే నా ఇంట్లో ఉంటే వాళ్ళకి కనబడుతుంది ప్రతిరోజు ఎక్కడ జరుగుతున్న అభివృద్ధి అదే దాదాపు కోటి అరవై ఐదు లక్షలతోటి ఇరవై మూడు పనులు ఉంటే అందులో పదమూడో వార్డులు జరుగుతున్నాయి తర్వాత ఇక్కడి నుంచి ఇప్పుడు నాలుగు పండ్లు పదమూడో వార్డులు కూడా ఉన్నాయి ఈ పనులు కూడా పరిశీలించడం జరుగుతుంది నిరంతరం మరి ముప్పై ఆరు కోట్ల పాటు ఏదైతే మూడు కోట్లు జరుగుతున్నాయి ఆ పనులు కూడా పరిశీలిస్తా ఉన్నాం అది ఉన్నది విజయనగరం కావచ్చు బైపాత్ రోడ్ కావచ్చు మా అధికారులు ముఖ్యంగా శరణ్ దాని దృష్టికి తీసుకొచ్చారు అట్లనే కౌన్సిలర్లు అనిల్ గారు రాజుగారు శేఖరు ఇట్టధర్మరాజు మల్లికార్జున్ ఈ ప్రాంత కౌన్సిలర్లు నా దృష్టికి తీసుకురావడం జరిగింది నీటి ఇద్దరు చిత్రపల్ల ఇదంతా కూడా ఉన్నదని చెప్పి దానికి అనుగుణంగా ఒక వాటర్ ట్యాంక్ కూడా మంజూరు చేశాం నిర్మాణ స్థలాన్ని ఏర్పాటు చేసుకొని విద్యాశాఖ మంత్రి గౌరవ ముఖ్యమంత్రి ద్వారా అది మనం స్థలాన్ని మంజూరు చేసుకోవాల్సి ఉంటుంది ఎనిమిది వందల శతాల స్థలానికి తర్వాత నాలుగు ఫోటోతో ట్యాంక్ కట్టుకుంటాం అప్పుడు ఈ ప్రాంతానికి నీటి ఎంత కూడా పోతుంది మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ డ్రెయిన్ కట్టినందుకు ఈ ప్రాంత రైతన్న ముఖ్యంగా వీళ్ళంతా కూడా రైతు బిడ్డారు వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు మా అధికారులు ముందు ముందు కూడా ఈ వర్షాన్ని తొందరగా పూర్తయ్యేలాగా చూస్తారని అట్లా నాణ్యత కూడా ఉండేలాగా చూస్తారని చెప్పి నేను వారికి ఆశించడమే కాదు వారికి నాణ్యత ఉండేలాగా చేయాలని చెప్పి సూచిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ